Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి అండ్ ఫ్యామిలీ డ్యాన్స్ అకాడమీకి రీచ్ అవుతారు. గగన్ కూడా అప్పుడే ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ దగ్గర కార్ ఆపి ఇంకా అక్కడున్న తన మెమొరీస్ అన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు భూమితో కలిసి గగన్ డ్యాన్స్ వేసిన విషయాలు కానీ ఇంకా అలా మిగతా విషయాలు కానీ అవన్నీ గుర్తు చేసుకుంటూ పాపం చూస్తూ ఉంటాడనమాట గగన్. మేమిద్దరం కలిసి ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక గెస్ట్గా ఇక్కడికి రావాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు అని గగన్ పాపం మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న శివ, బావా నీకు అక్కంటే చాలా ప్రేముంది, కానీ నువ్వు ఆ ప్రేమని చంపేసుకుంటున్నావని అర్థమవుతుంది బావా అని పాపం శివ మనసులో అనుకుంటాడు. కరెక్ట్గా అప్పుడే భూమి చెర్రీ దగ్గరికి వచ్చి, చెర్రీ ఏం చేస్తావు చెర్రీ, బావ కూడా వచ్చేశాడు, ఇప్పుడు ఖచ్చితంగా రిమోట్ని ఉదయ్ చేతికే ఇవ్వాలి కదా చెర్రీ, మరి ఇప్పుడు ఎలా చెర్రీ అని అడుగుతుంది భూమి. భూమి నేనున్నాను కదా, ఇదిగో రిమోట్ తీసుకో అని అంటాడు చెర్రీ. ఇంకా రిమోట్ తీసుకొని అలా వస్తుందన్నమాట భూమి. శరత్ చంద్ర, అపూర్వ వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. పంతులు గారు మొత్తం సర్దుకుంటూ ఉంటారు. భూమి ఉదయ్ చేతికి రిమోట్ని ఇస్తుంది. బాబు ఓపెన్ చేసేది ఎవరు, వచ్చి ఓపెన్ చేయండి అని అంటారు పంతులు గారు. ఇంకా ఉదయ్ అలా ఆ రిమోట్ని ఆపరేట్ చేస్తూ ఉంటే అక్కడ ఎంతకీ కర్టెన్స్ ఓపెన్ అవ్వవు. సో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఉదయ్. ఇదేంటి నేను ఎన్నిసార్లు చేస్తున్నా అవటం లేదని చెప్పి ఇంకా ఎంత ట్రై చేసినా సరే ఓపెన్ అవ్వదన్నమాట ఆ కర్టెన్స్ అనేవి. ఇంకా వెంటనే ఏది నాకు ఇవ్వండి అని చెప్పి చెర్రీ చూస్తాడు. చెర్రీ ఇంకా అలా ఒక్క నిమిషం అని చెప్పి చుట్టూ చూస్తూ తన పాకెట్లో ఉన్న ఒరిజినల్ రిమోట్ని బయటికి తీసి బాగానే ఉందే ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకప్పుడే గగన్ చెర్రీ వెనకాల నించునేసరికి అన్నయ్య ఒకసారి నువ్వు చూడు అని అనేసరికి గగన్ ఇంకా అలా బటన్ ప్రెస్ చేయగానే చక్కగా కర్టెన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. శోభాచంద్ర డాన్స్ అకాడమీ అని చెప్పి ఆ అకాడమీకి నేమింగ్ అయితే జరుగుతుంది. అండ్ అలా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని సక్సెస్ఫుల్గా ఓపెన్ చేస్తారనమాట గగన్. ఇంకా పిల్లలందరూ అలా క్లాప్స్ కొడుతూ ఉంటారు గగన్ని చూసి. ఇంక అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అపూర్వ శరత్చంద్రతో, చూసావా బావా చూసావా, వాడు వాడి చేత్తోనే ఓపెన్ చేసినట్టు జరిగింది, అందుకే వాడిని ఇక్కడికి ఎవరు పిలిచారో కనుక్కో బావా అని అంటుంది అపూర్వ. కనుక్కుంటాను అని చెప్పి శరత్చంద్ర ఇంకా అలా వెళ్ళిపోతున్న గగన్ దగ్గరికి వెళ్ళి, రేయ్ ఆగరా, అసలు ఎవరు రమ్మన్నారా, ఎవరు రమ్మన్నారా ఇక్కడికి నిన్ను అని అడుగుతారు శరత్చంద్ర. హలో మిస్టర్ శరత్చంద్ర, మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక గతం భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మాట్లాడు, నీకే మంచిది.
నేను దీనికి సంబంధించిన కాని వాణ్ణి, బయట వాణ్ణి అయితే అసలు కనీసం నువ్వున్నావని తెలిసి వచ్చే ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ మొహం కూడా చూసేవాడిని కాదు. బట్ నేను ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో పార్ట్నర్ని. నేను నీ కూతురు కలిసే ఈ డ్యాన్స్ అకాడమీకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అలాంటిది నేను ఇప్పుడు దీనికి పార్ట్నర్ అవుతాను. అందుకే ఆ హక్కుతోనే వచ్చాను. అంతేకాని ఏదో నీపై ప్రేమ ఎక్కువైపోయి కాదు. ఇంకొకసారి అరే గిరే అని అన్నావనుకో నీ మర్యాద కూడా నీకు దక్కదు మిస్టర్ శరత్చంద్ర, గుర్తు పెట్టుకో అని గట్టిగా చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళి, బావా ఒక్క నిమిషం బావా, thank you బావా నేను పిలవగానే వచ్చినందుకు అని అంటారు. నేను నీకోసం రాలేదు, మా అమ్మ చెప్పింది కాబట్టి వచ్చాను. ఎనీవేస్ ఆల్ the best, పిల్లలకి బాగా విద్య నేర్పిస్తావని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని చెప్పి గగన్ అలా ఇంకక్కడి నుండి కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఒక్క నిమిషం, ఒక్క ఫోటో దిగొచ్చు కదా అని అడుగుతుంది భూమి. నో అని అంటారు. ఆ చెర్రీ అని అంటారు. రెడీ భూమి అని చెప్పి ఇంకా చెర్రీ ఒక మంచి ఫోటోగ్రాఫర్ని తీసుకొస్తాడు. భూమి అలా ఇంకా గగన్ చేపట్టుకుంటుంది. ఏం చేస్తున్నావు అని అడుగుతారు. బావా ఒక్క పోజే కదా ఇవ్వు అని చెప్పి ఇంకా గగన్ చేపట్టుకొని భూమి హ్యాపీగా ఫోటో దిగుతుంది. ఇంకా గగన్ అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు. చెర్రీ వాళ్ళిద్దరి వైపు చూస్తూ, ఆహా ఇద్దరు ఎంత చక్కగా ఉన్నారో, మా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫోటోని తీస్తూ ఉంటాడనమాట చెర్రీ. ఇంకా అలా గగన్ కారులో వెళ్ళిపోతాడు. భూమి చూసావా ఫోటో ఎంత బాగా వచ్చిందో అని అంటారు చెర్రీ. అవును చెర్రీ అని భూమి గగన్ మాట్లాడుకుంటుంటే ఇంకా అలా భూమి వెళ్ళిపోగానే చెర్రీ దగ్గరికి నక్షత్రం వస్తుంది. ఏంటి చెర్రీ ఏం మంత్రాలు నడుపుతున్నావు అని అడుగుతుంది. మంత్రాలేంటి అని అడుగుతాడు చెర్రీ. ఏం లేదు, నువ్వు భూమి అంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారంటే నాకు తెలుసు, ఖచ్చితంగా భూమికి నువ్వు సపోర్ట్ చేసి మళ్ళీ మా డాడీ పరువుని తీయాలని చూస్తున్నావు కదా, భూమికి లేనిపోని ఐడియాలు ఇచ్చి ఈ పెళ్లి చెడగొట్టాలని ట్రై చేస్తున్నావు కదా అని అంటుంది నక్షత్ర. హేయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను అలా ఎప్పుడూ ట్రై చేయను, అయినా భూమికి నేను హెల్ప్ చేస్తానంతే, ఇలాంటి విషయాల్లో కాదు అని అంటాడు చెర్రీ. రే చెర్రీ, ఇదే నీకు ఆఖరి వార్నింగ్, ఇంకొకసారి భూమితో మాట్లాడినట్టు కనిపించావనుకో డైరెక్ట్గా డాడీ దగ్గరికి వెళ్ళి నువ్వు భూమికి గగన్ బావతో వెళ్ళిపోవడానికి హెల్ప్ చేస్తున్నావు అని చెప్తా, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వే ఆలోచించుకో అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి నక్షత్రం వెళ్ళిపోతుంది.
ఇదేం చూసావు, ఇంకా నువ్వేమీ చేయలేవని చెప్పి మనసులో అనుకుంటూ ఎప్పటికైనా గగన్ అన్నయ్య భూమినే కలుస్తారు, వాళ్ళిద్దరినీ ఏ దుష్ట శక్తి ఆపలేదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ శారద వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా శారద అప్పుడే వెజిటేబుల్స్ చాప్ చేస్తూ ఉంటే అలా ఇంకా కృష్ణప్రసాద్ శారదా శారదా అని ఇంటికి వస్తారు. ఏంటండి మీరు ఇక్కడికి వచ్చారేంటి, నేను మనశ్శాంతిగా బ్రతికుండడం మీకు ఇష్టం లేదా అని అడుగుతుంది శారద. శారదా అలా మాట్లాడతావేంటి, గగన్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాడు, అట్టింటటు ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఇంట్లో పూరి కూడా లేదు, అలాంటప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటావు కదా, అందుకే నీతో కాస్త టైం స్పెండ్ చేసి మాట్లాడడానికే వచ్చాను శారదా అని అంటారు కృష్ణప్రసాద్. ఏమండి మీరు బాగానే ఉన్నారా, లేకపోతే మీ తలకేమైనా దెబ్బ తగిలిందా? ఆ రోజు నాకు అక్కడ ఘోర అవమానం జరుగుతుంటే భూమి నన్ను కాపాడి మన ఇద్దరిని ఒకరికొకరు చూసుకోకూడదు, ఒకరికొకరు మాట్లాడుకోకూడదని రాసి మాటిచ్చి వెళ్తే మీరు మళ్ళీ నా దగ్గరికి వచ్చారంటే అర్థమేంటి అని అడుగుతుంది శారద. చూడు శారదా, నువ్వు చెప్పినవన్నీ నిజాలే, కానీ నేను నీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడంటే నేను చాలా భయపడేవాడిని, కానీ ఇప్పుడు నాలో ఒక కొత్త ధైర్యం వచ్చింది, తెగింపు వచ్చింది. కాబట్టి నిన్ను బాగా చూసుకోవాలనుకుంటున్నాను, నీకు సమాజంలో ఒక గౌరవాన్ని తీసుకురావాలనుకుంటున్నాను అని కృష్ణప్రసాద్ శారద చేతులు పట్టుకొని చెప్తూ ఉంటాడు. అలా పాపం శారద మీరు ఎన్నైనా చెప్పండి నేను ఒప్పుకోనని చెప్పి ఇంకా వెళ్ళి తన పంతం చేసుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అపూర్వకి ఒక ఐడియా వస్తుంది. ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆ టెడ్డీ బియర్ని ఎలా అయినా లాక్కోవచ్చు. శారదన తను ఏమీ తెలియని ఒక శుద్ధపప్పు కాబట్టి ఇంట్లో దొంగతనం జరిగిందనుకుంటుంది, కానీ టెడ్డీ బియర్ గురించి తెలియదులే అని చెప్పి అపూర్వ ఇద్దరు రౌడీలను మాట్లాడుతుంది. సో ఆ ఇద్దరు రౌడీలతో ఇంట్లో ఎవరు ఉండరు, సో తొందరగా ఆ టెడ్డీ బియర్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చేయండి, లైక్ స్టోల్ చేసి తీసుకొచ్చేయండి అని చెప్పి ఇంక చెప్తారనమాట అపూర్వ. వెంటనే ఆ రౌడీలు ఇంటికి బయలుదేరుతారు. బయలుదేరేసరికి అక్కడ కృష్ణప్రసాద్ శారద ఉంటారు. మాకు ఒకరి కోసం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఇద్దరున్నారు, ఏం పర్లేదు అని చెప్పి ఇంకా అలా పాపం కృష్ణప్రసాద్ ఫైట్ చేయడానికి వెళ్తుంటే కృష్ణప్రసాద్ని కొట్టి పక్కకి పడేసి శారదని కూడా చేతులు పట్టుకొని గట్టిగా ఇంకా అలా రూమ్స్ అన్నీ వెతుకుతూ ఆ టెడ్డీ బేర్ ఎక్కడుందా అని చెప్పి ఆ రౌడీలు వెతుకుతూ ఉంటారు. ఇంకా అలా కౌశిక్ని సారీ కృష్ణప్రసాద్ని బాగా కొడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే ఒక చెయ్యి వచ్చి అలా అడ్డుకుంటుంది. ఎవరా అని చూసేసరికి గగన్. గగన్ ఇంటికి వచ్చి అలా ఇంకా రౌడీలు వాళ్ళ అమ్మా నాన్నల్ని కొడుతూ ఉంటే చాలా షాక్ అయిపోయి వచ్చి ఆ రౌడీలను అడ్డుకుంటాడు. అడ్డుకొని ఆ రౌడీలని ఫుల్గా కొడతాడనమాట గగన్. ఇంకా వెంటనే వాడి గుండెలపై వాడి కాలు పెట్టి, గగన్ కాలు పెట్టి, చెప్పండి ఎవరు ఎవరు మీకు డబ్బు ఇచ్చి ఇక్కడికి పంపించింది, ఎవర్రా నా ఇంటికి మిమ్మల్ని పంపించింది, చెప్తావా చస్తావా అని గట్టిగా అడిగేసరికి, సార్ చెప్తాను సార్, అపూర్వ అపూర్వ గారు పంపించారు అని అంటారు. ఎందుకు ఎందుకు అని గట్టిగా అడుగుతాడు గగన్. సార్ అంటే ఇంట్లో ఏదో బొమ్మ ఉందంట సార్, ఆ బొమ్మ కోసమే పంపించారు సార్ అని చెప్పి పారిపోతాడు ఆ రౌడీ. ఏంటి బొమ్మ, ఆ బొమ్మలో ఏముందని అపూర్వ అన్నిసార్లు ఇంటికి రావడం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే పక్కన కృష్ణప్రసాద్ కనబడతాడు. మీరేంటి ఇక్కడున్నారు, అసలు మిమ్మల్ని మా ఇంటికి ఎవరు రమ్మన్నారు, వెళ్ళండి, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి అని గట్టిగా అంటాడనమాట. అలా ఇంకా గగన్, చూడు నాన్న గగన్, ఈరోజు నువ్వు నా ప్రాణాలు కాపాడావురా అని గగన్ని కృష్ణప్రసాద్ హక్ చేసుకుంటూ ఉంటే, ప్లీజ్ మిస్టర్ కృష్ణప్రసాద్, మీ దానిలో మీరుండండి, మీ హద్దుల్లో మీరుండండి, don't cross your limits again. చిన్నప్పటి నుండి తండ్రి లేడని ప్రతి ఒక్కడు అంటుంటే ఆ అవమాన భారాలు నా గుండెల్లో మేకులై గుచ్చుకున్నాయి. అప్పుడు వచ్చారా? రాలేదు. చిన్నప్పుడు గుడిలో నేను లైట్ కింద చదువుకుంటూ ఆ ప్రసాదంతో మా అమ్మ కడుపు నింపినప్పుడు మీరు వచ్చారా? రాలేదు. నేను ఎదుగుతూ ఉన్నప్పుడు నా ఓన్ కష్టంపై నా కాళ్ళపై నేను నించున్నప్పుడు తండ్రిగా చెప్పుకోవడానికి మీరు వచ్చారా? రాలేదు. అప్పుడెప్పుడు రాను నాన్న, ఇప్పుడెందుకు మా ఇంటికి వచ్చారు? అప్పుడు లేని తోడు ఇప్పుడు మాకెందుకు? ఇంకొకసారి నా అన్న అనే ఒక పదాన్ని మోసుకొని మా మీద వేసి మా దగ్గరికి రావాలని ప్రయత్నించద్దు. వెళ్ళండి, వెళ్ళండి, ఇంకొకసారి నేను ఇలా చెప్పలేను, మా ఇంటికి రావద్దు, మా అమ్మని కలవాలని ప్రయత్నించద్దు అని గట్టిగా చెప్తాడనమాట గగన్. ఇంకా కృష్ణప్రసాద్ చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసి, గగన్ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావురా, నిజమే నేను నీకు తండ్రి ఉన్నా లేనట్టే, చిన్నప్పటి నుండి నువ్వు చాలా కష్టాలు పడేలా చేశాను, నీకు ఇంత కూడా సహాయం చేయలేదు, కానీ ఇదంతా ఎందుకు చేశానో, ఎవరి కోసం చేశానో, ఎందుకు నా జీవితాన్ని త్యాగం చేశానో నీకే తెలుస్తుందిరా, ఒకరోజు తెలుస్తుంది అని చెప్పేసి ఇంకలా కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా భూమి ఇటువైపు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో తను దిగిన ఫొటోస్ వాటిని చూసుకుంటూ చాలా అంటే చాలా మురిసిపోతూ, బావా ఇలాగే లైఫ్ లాంగ్ నీ పక్కనే ఉంటానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు గగన్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ ఆ టెడ్డీ బేర్ కోసం మనుషుల్ని పంపించడం ఏంటి, గోరింటాకు కూడా ఆ రోజు టెడ్డీ బేర్ని తీసుకువెళ్ళాలి అనుకుంది, అండ్ ఆ రోజు తెలియకుండా గార్డెన్లో పడిపోయింది. What's happening around me, What's in the doll, అసలు ఆ టెడ్డీ బియర్లో ఏముంది, ఎందుకని అపూర్వ ఇంత కాన్సన్ట్రేట్ చేస్తుంది అని చెప్పి అలా ఇంకా గగన్ అయితే ఆ టెడ్డీ బియర్ దగ్గరికి వెళ్తాడు. టెడ్డీ బియర్ని అటు ఇటు తిప్పి చూస్తూ ఏముంది ఇందులో అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి అందులో వీడియో కెమెరా కనబడుతుంది. ఇంకా గగన్ ఆ కెమెరాని తీసుకొని చూస్తూ ఉంటాడు. ఇంకా వీడియో కెమెరాని ఆన్ చేసి చూసేసరికి అపూర్వ శోభాచంద్రన్ చంపడం చూసి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అలా ఇంకా చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. అంటే అపూర్వ ఇంతటి దుర్మార్గాలు చేసిందా, ఇంత ఇంతలా మోసం చేసిందా, అపూర్వని ఎలా అయినా ఈ నిజం తెలిసేలా చేయాలి, శరత్చంద్రకి ఈ నిజం తెలిసేలా చేయాలి అని చెప్పి ఇంకా గగన్ గట్టిగా అపూర్వతో ఒక గేమ్ ఆడాలని చెప్పి ఫిక్స్ అయిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమిని పెళ్లి కూతురు చేయడానికి ఇంకా రెడీ చేస్తూ ఉంటారనమాట. అలా ఇంకా భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అపూర్వ, నక్షత్ర వీళ్ళందరూ వచ్చి భూమి వైపు చూస్తూ, భూమి నువ్వు ఉదయ్ని పెళ్లి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే అతని గురించి కాదు, గగన్ బావ గురించి. పాపం గగన్ బావని చేసుకోలేకపోతున్నావు కదా అని చెప్పి అంటుంటే ఇంకా భూమి అలా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా అపూర్వ అయితే హ్యాపీగా ఉండేసరికి గగన్ అలా ఇంకా నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా అపూర్వ గగన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే గగన్, హాయ్ అపూర్వ, ఎలా ఉన్నావు, నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకొస్తావా అని అంటారు. రేయ్ నువ్వెందుకురా మా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. ఇంకలా అపూర్వ, చెప్తాను కదా అపూర్వ, రా అపూర్వ అని చెప్పి ఇంకలా అపూర్వని పక్కకు తీసుకువెళ్తాడు గగన్. ఏంట్రా అని అడుగుతుంది భూమి అపూర్వ. ఇంకలా గగన్ చూస్తూ ఉంటాడు. చూడు అపూర్వ, ఒకటి మాత్రం నిజం, భూమికి ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా అని అంటారు గగన్. అవును ఇష్టం లేదు, అయితే ఏంటి అని అంటుంది. ఏం లేదు అపూర్వ, నేను ఈ పెళ్లిలో ప్రతి ఈవెంట్లో భూమి కళ్ళ ముందే ఉండాలి. భూమి వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుందో, ఎలా సంతోషంగా ఉంటుందో, ముఖ్యంగా ఎలా మెల్లో తాళి కట్టించుకుంటుందో నేను చూడాలి, నేను ఖచ్చితంగా చూడాలి. కాబట్టి నువ్వే నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేయాలి అని అంటాడు గగన్. నేనెందుకు ఇన్వైట్ చేస్తానని అంటుంది అపూర్వ. చెయ్యకపోతే అని చెప్పి తన పాకెట్లో ఉన్న వీడియో కెమెరాని చూపిస్తాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. సో అర్థమైందనుకుంటా, పెళ్ళి లాస్ట్ వరకు రావాలి, తర్వాత కథ మలుపు తిరగాలి. ఇది నీ చేతుల్లోనే ఉంది, లేకపోతే వీడియో కెమెరా శరత్చంద్ర చేతుల్లోకి వెళ్తుంది అని అంటాడు గగన్. వద్దు వద్దు, ఇచ్చేసే, అది నాకు ఇచ్చేసే, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని అంటుంది. ఏయ్ డబ్బు గురించి నా దగ్గర మాట్లాడద్దు అపూర్వ, నేను డబ్బు మనిషిని కాదు నీలాగా, నేను నా కష్టం మీదే బ్రతుకుతాను. కాబట్టి భూమి పెళ్ళి దగ్గరుండి నేను చూసే ఏర్పాట్లు చేయి, భూమి నన్ను ఎలా ఫేస్ చేస్తుందో నేను చూస్తాను అని చెప్పి గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట గగన్. ఇంకా అపూర్వ గగన్కి ఆ వీడియో దొరికినందుకు గజ గజ వణికిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.